నమస్తే, నేను జ్యోత్స్న. వరుస ప్రమాదాలతో ఉక్కిరి బిక్కిరవుతోంది vishaka జిల్లా. మొన్న అచ్యుతాపురం ఘటనలో 18 మంది మృత్యువాత పడ్డారు. ఆ ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు ఇంకా మన కళ్ల ముందు కదలాడుతూనే ఉన్నాయి. ఇప్పుడు తాజాగా అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మా సెజ్లో మరో ప్రమాదం జరిగింది. సినటరీ ఫార్మాలో రియాక్టర్ పేలింది. ఈ ఘటనలో నలుగురికి గాయాలయ్యాయి. వారిని విశాఖలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అచ్యుతాపురం ఘటన మరువక ముందే మరో ప్రమాదం జరగడంతో vishaka వాసులు బెంబేలెత్తిపోతున్నారు. ఇంత జరుగుతున్నా భద్రత తనిఖీ అధికారులు చోద్యం చూస్తున్నారంటూ ఫైర్ అవుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరుస ప్రమాదాలతో ఉక్కిరి బిక్కిరవుతోంది vishaka. మొన్న అచ్యుతాపురం ఘటనలో 18 మంది మృత్యువాత పడ్డ విషయం మనం ఇంకా మరువనలేదు. ఆ ప్రమాదానికి సంబంధించినటువంటి దృశ్యాలు ఇంకా కళ్ల ముందు కదలాడుతూనే ఉన్నాయి. ఇప్పుడు తాజాగా అనకాపల్లి జిల్లాలో పరవాడలో ప్రమాదం జరిగింది. మరిన్ని వివరాలు మనకు అనురాధ అందిస్తారు. అనురాధ,
జ్యోత్స్న, ఉమ్మడి vishaka జిల్లాలో జరుగుతున్న వరుస పారిశ్రామిక ప్రమాదాలు ఇక్కడ ప్రజలకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. నిన్న అచ్యుతాపురం ఘటనని ఇంకా మర్చిపోకముందే ఇంకా బాధితులు క్షతగాత్రులంతా హాస్పిటల్స్ లోనే ఉన్నారు. ఆ ఘటన మరవక ముందే మరొక ఘటనకి ఇక్కడ ప్రమాదానికి కారణమైంది. ప్రస్తుతం నేను ఇక్కడ ఏదైతే synergy active energy ingredients private సంస్థ ఉందో అక్కడ ఉన్నాను. అక్కడ ఈరోజు రాత్రి తెల్లవారుజామున ఒక ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో నలుగురు గాయపడ్డారు. ఈ నలుగురిని కూడా విశాఖలో ఒక ప్రైవేట్ హాస్పిటల్ కి చికిత్స నిమిత్తం తరలించారు.
Anakapalli జిల్లాలో పరవాడ ఫార్మా సిటీలో మరో ఘోర సంఘటన అనేటువంటి చోటు చేసుకుంది.
ఎంత భారీ ఎత్తున ప్రమాదాలు జరుగుతున్నా కూడా ఇటు పారిశ్రామిక శాఖ అధికారులు కానీ అటు ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కానీ ఎవరు కూడా కనీస స్థాయిలో కూడా స్పందన లేదు.
యూనిట్ లో ఈ ప్రమాదం జరిగింది. రాత్రి 12 గంటల సమయంలో గ్యాస్ ఖాళీ చేస్తున్నటువంటి సందర్భంలో డాక్టర్కి సంబంధించిన ముగ్గురు కార్మికులు, విజయనగరం చెందినటువంటి ఒక కార్మికుడు, మొత్తం నలుగురు కార్మికులు గాయాలకు గురయ్యారు.
కేవలం అధికారుల నిర్లక్ష్యం, యాజమాన్యాల నిర్లక్ష్యం కారణంగానే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి కార్మిక సంఘాల నేతలు అయితే మాత్రం తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వీరందరినీ విశాఖపట్నం ప్రైవేట్ హాస్పిటల్కి తరలించి వైద్య సదుపాయాలు అందిస్తున్నట్లు యాజమాన్యం చెప్తా ఉంది.
ప్రస్తుతం నాతో ఇక్కడ ఈ ప్రమాదానికి సంబంధించి ఏమంటున్నారు, వరుస ప్రమాదాల మీద కార్మిక సంఘాల నేతలు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
కార్మికులకి హ్యాపీగా భద్రత ప్రమాదాలు పాటించకపోవడం వల్ల ఈ రకంగా కార్మికుల యొక్క ప్రాణాలు గాలిలో కలిసిపోవడం లేదా తల్లిదండ్రులు అవడం జరుగుతూ ఉంది.
నాతో సిపిఎం నేత లోకనాథం గారు ఉన్నారు. సార్, నిన్న మొన్న 3 రోజుల నుంచి మనం అందరమీ కూడా అచ్యుతాపురం ఘటనలో ప్రమాదాన్ని చూసాం.
అందుకని ఈ ప్రమాదం మీద విచారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలా? వ్యవసాయ ప్రమాదానికి నివేదికగా మారుతా ఉంది pharmacity.
అక్కడ ఆ విషయాల గురించి మాట్లాడాం.
కార్మికుల ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని క్షణం క్షణం భయాందోళనతో
తరచూ ఏంటి ప్రమాదాలు, ఇప్పుడు మళ్ళీ తాజాగా అంటే కనీసం గంటలు గడవక ముందే మరొక ప్రమాదం, మళ్ళీ అక్కడ క్షతగాత్రులు, ఏంటి సార్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఉన్నాయి. అందుకని ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నిన్న వచ్చారు. ఆ ప్రమాదం యొక్క తీవ్రత అనేది ఆయనే మాటల్లోనే స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇది బాధ్యతారహితంగా యాజమాన్యాలు ఉన్నాయి, మన దగ్గర భూములు తీసుకుంటున్నాయి, అట్లాగే అనేక రకాలైన సబ్సిడీలు తీసుకుంటున్నాయి, కానీ బాధ్యతారహితంగా ఉంటున్నాయి అనేది ఆయనే ప్రకటించారు. అదే కాకుండా ఆడిట్, భద్రతా ఆడిట్ ఏదైతే ఉందో భద్రతా ఆడిట్ కూడా మేము చూస్తాం, అలాగే థర్డ్ పార్టీ ఆడిట్ కూడా చేస్తామనేది ఆయన స్పష్టంగా చెప్పున్నారు. మనందరూ తెలిసి ఎసెన్షియల్ ఫార్మాకు సంబంధించిన దాంట్లో పెద్ద ప్రమాదం జరిగింది. దాదాపు 17 మంది చనిపోయారు. శిథిలాలు తీస్తూ ఉంటే కింద నుండి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఒక శవం తర్వాత ఇంకో శవం, ఇంకో శవం తర్వాత ఇంకో శవం, చివరికి గొడవ చేస్తే ఎన్నో బయటపడ్డాయి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అదే కాకుండా 34 మందికి క్షతగాత్రులు అయ్యారు. ఇంత పెద్ద ప్రమాదం జరిగింది విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం అనకాపల్లి ప్రజానీకం ఆందోళనతో ఉంటే ఇప్పుడు సినర్జీ కంపెనీలో రాత్రి 12 గంటలకి జార్ఖండ్కి సంబంధించిన వాళ్ళు ఒక ముగ్గురు వర్కర్లు, అట్లాగే ఇక్కడ విజయనగరం సంబంధించిన సూర్యనారాయణ ఫార్మసిస్ట్, వీళ్ళు ముగ్గురు దెబ్బలు తగిలాయి. 12 గంటల దెబ్బలు తగిలితే ఇప్పుడు దాదాపు 10 గంటలు అయింది. ఈ 10 గంటల సమయంలో బహిరంగంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, అట్లాగే ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, లేదనుకుంటే అధికారులు ఇది ప్రమాదం జరిగింది, ఇది దుర్మార్గమైంది అనేది ఎవ్వరూ ప్రకటించిన సందర్భం లేదు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, ఎవరైనా పత్రికలు కానీ మీడియా కానీ బయట ప్రపంచానికి తెలిస్తే ఇది ఒక ప్రమాదం జరిగింది అనేది బయటికి తెలుస్తుంది. లేకపోతే ఏమవుతుంది, ఏదో చిన్న చిన్న దెబ్బలు తగిలిపోయాయి, మేము కట్లు కట్టాం పంపించేసే కార్యక్రమం జరుగుతుంది. ఇది పచ్చి దుర్మార్గమైంది. కాబట్టి ఈ సినర్జీలో జరిగిన సంఘటనకు సంబంధించిన దాంట్లో సమగ్రమైన పరిశీలన చేయాలి, నివేదిక తయారు చేయాలి. ఎందుకంటే ఇది ఫార్మా కంపెనీలకు సంబంధించి దాదాపు 120 కంపెనీలు ఇందులో ఉన్నాయి. వేలాది మంది ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి భద్రత కల్పించాల్సింది చంద్రబాబు నాయుడు గారు. యాజమాన్యాలు తలలో అంటే కంట్రోల్ రావాలన్నా, యాజమాన్యాలు భద్రతా ప్రమాణాలు పాటించాలన్నా రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తే తప్ప మామూలుగా జరిగేది కాదు. గత ప్రభుత్వం సక్రమంగా చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా సక్రమంగా చేయకపోతే మాత్రం కార్మికులతో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, అంటే నిన్న జరిగిన ప్రమాదంలో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు, ఇంకా పదుల సంఖ్యలో క్షతగాత్రులే హాస్పిటల్స్ లో వాళ్ళంతా కూడా చికిత్స పొందుతున్నారు. అంటే ప్రమాదాలు జరిగినప్పుడు ఎక్స్గ్రేషియో ఇవ్వడం అన్నది మాత్రమే ఇక్కడ జరుగుతూ ఉంది.
కానీ
సేఫ్టీ ఆడిటింగ్స్ కానీ ప్రమాదాల నివారణకి పటిష్టమైన చర్యలు కానీ లేవు అన్నది మీరందరూ కూడా ప్రస్తుతం ఇక్కడ చెప్తా ఉన్నారు. సో మరి ఒక ప్రమాదం జరిగి గంటలు గడవక ముందే మరొక ప్రమాదం. అసలు ఎంత ఫార్మా కంపెనీలో అభివృద్ధి అని ఒకవైపు పక్కన చెప్తా ఉంటే ప్రమాదాలతో ప్రజల ప్రాణాలకు హాని జరుగుతుంది. మీరేమంటారు సార్? అంటే సింపుల్ గా మీరు ఒకటే డిమాండ్ చెప్పండి, ఏం చెప్పాలి?
మేము ఒక్కటే డిమాండ్ అండి, ఈరోజు అభివృద్ధి పేరుతో ఏదైతే విదేశాల్లో నిషేధించిన కంపెనీలన్నింటినీ కూడా మన పరవాడ ఫార్మాసిటీలో తీసుకొని వచ్చి కంపెనీలకి యాజమాన్యాలకి లాభాలే పరమావధి, ఇంక ఏమైపోయినా పర్వాలేదు. ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరికీ పొల్యూషన్తో కానీ లేదనుకుంటే ఇతర కాలుష్య తీవ్రతతో కానీ చనిపోయినా పర్వాలేదు. అలాగే కంపెనీలో భద్రత ఎటువంటి పాటించకపోయినా కార్మికుల ప్రాణాలు గాలిలో కలిసిపోయినా పర్వాలేదు. మాకు మాత్రం ప్రభుత్వం, మేము చెప్తుంది ఏంటంటే ప్రభుత్వం కూడా చెప్తుంది అభివృద్ధి కావాలి కదా, ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పేసి పేరుతోటి ఈరోజు అమాయకులైన కార్మికుల ప్రాణాలు తీయటానికి మీకు ఎవరు హక్కు ఇచ్చారని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇటు ఉపాధి లేక నికృష్టమైన పరిస్థితుల్లో ఉండి ప్రమాదం అని తెలిసి చనిపోతారని తెలిసి కూడా ఇప్పుడు ఫార్మా కంపెనీలో పనిచేయాల్సిన స్థితిని తీసుకొచ్చింది కూడా ప్రభుత్వమే. అటువంటి ప్రభుత్వం ఈరోజు దాని మీద నివారణ కోసం చర్యలు తీసుకోకుండా ఈరోజు ప్రభుత్వం అనేది చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. యాజమాన్యాలని శిక్షించడంలో చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. ఆడిట్లు నిర్వహించడంలో చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. అందువల్ల ఈ ప్రమాదాలను జరుగుతున్నాయి. వీటన్నిటిని చెయ్యాలి. ఏదో తూతూ మంత్రంగా మేము డబ్బులు ఇచ్చేసాం, ఎక్స్గ్రేషియా ఇచ్చామని చెప్పేసి చేతులు దులిపేసుకుంటున్నారు. అది కాదు, కార్మికులకి ఉద్యోగులకి భద్రత కల్పించాలన్నది మా ప్రధానమైన డిమాండ్.
ఇది ఇక్కడ మొత్తానికి కార్మిక సంఘాల నేతలు ఒకటే మాట చెప్తున్నారు, ఏదైతే అభివృద్ధి కావాలి కానీ అది ప్రజాహితంగా ఉండాలి. కానీ ఇక్కడ ప్రజాహితంగా కార్యక్రమాలు జరగటం లేదు. ఈ ప్రమాదాలతో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి ఖచ్చితంగా దీని మీద భద్రతా చర్యలు అనేవి తీసుకోవాలి. ప్రమాదాలకు కారణమైన కంపెనీల మీద కూడా చర్యలు ఉండాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నామని అంటున్నారు. మొత్తానికి విశాఖ ప్రజల్ని ఉలిక్కిపాటికి గురి చేస్తున్న ఈ ప్రమాదాలు మాత్రం నివారణ మీద ఖచ్చితమైన ఆడిటింగ్ అయితే మాత్రం జరగాలి అనేది ఇక్కడ ప్రజల డిమాండ్.
Right Anuradha.